Hi friends, welcome back to Kalam YouTube channel. ఈరోజు మనం సింపుల్ ఇంట్రెస్ట్ అనేది సాధారణ వడ్డీలో క్వశ్చన్ డిస్కస్ చేస్తున్నాం. చూడండి, ఇక్కడ ఏమవుతుంది, ఫస్ట్ ఇంగ్లీష్లో చూసుకుందాం, తర్వాత తెలుగులో చూసుకుందాం. చూడండి ఇక్కడ Ramana invested same money in the bank which of offer the simple interest of the 5% for the 2 years 4 months. ఓకేనా. Raju is invested the same other amount of different bank which the offer simple interest at the rate of the 7.5% of 3 years 6 months. What is the ratio of the interest between the Raman and Raju? అంటే రామన్ మరియు రాజు ఒక రేషియో ఎంత కనుక్కోమంటున్నాడు. ఓకేనా. ఇక్కడ తెలుగులో చూసుకుంటే రామన్ 2 సంవత్సరాల 4 నెలలకు 5% సాధారణ వడ్డీకి అందించే బ్యాంకులో కొంత డబ్బును పెట్టుబడి పెట్టాడు. ఓకేనా. ఎంత? 2 సంవత్సరాలు 4 నెలలు ఎంత శాతంతో? 5%తో ఒక బ్యాంకులో పెట్టుబడి పెట్టడం జరిగింది. ఓకేనా. అలాగే ఎవరు? రామన్. ఇప్పుడు నెక్స్ట్ ఎవరు? రాజు వచ్చేసి రాజు అదే మొత్తాన్ని 3 సంవత్సరాల 6 నెలలు, 3 సంవత్సరాల 6 నెలలు, 3 సంవత్సరాల 6 నెలలకు 7.5%తో సాధారణ వడ్డీ అందించే వేరొక బ్యాంకులో పెట్టుబడి పెట్టాడు. రామన్ మరియు రాజు పొందిన వడ్డీ నిష్పత్తి ఎంత? వడ్డీ నిష్పత్తి ఎంత? ఓకేనా, అర్థమైందా? సో మనం ఇక్కడ ఆన్సర్ చూసుకుందాం. చూడండి, సొల్యూషన్ చూసుకుంటే ఏ విధంగా చేయాలంటే చూడండి ఇక్కడ మీకు ఒక సూపర్ షార్ట్ కట్ చెప్తాను. సూపర్ షార్ట్ కట్ ఇది ఎలా అంటే ఇక్కడ చూసుకుంటే మనం ఏమంటున్నాడు, ఫస్ట్ రామన్ 2 సంవత్సరాలకు 2 సంవత్సరాలు 4 నెలలకు 5% వడ్డీ కదా, అంటే పెట్టుబడి మొత్తం పెట్టుబడి మనకి ఎంత తెలియదు కదా. సో పి ఇంటూ 2 సంవత్సరాల 4 నెలలు. ఓకేనా. 4 నెలలు అంటే ఏ విధంగా రాసుకోవచ్చు? 4/12 అంటే 4 1 4 3 అంటే 1/3 వస్తుంది, అంటే 2 1/3 వస్తుంది కదా. 2 1/3 కదా. దీన్ని కామన్గా ఎట్లా రాసుకోవచ్చు అంటే 3 2 6 + 7 అంటే 7/3 రాసుకోవచ్చు కదా. ఓకేనా. అంటే 7/3 ఇంటూ ఎంత? 5% కదా. సో 5% ఈస్ట్. అలాగే ఎవరు ఇది? రామన్. మనకు రాజు ఉన్నాడు కదా. సో రాజు చూసుకుంటే దాని పెట్టుబడి తెలియదు, ఎంత అన్నాడు? 7.5. ఇప్పుడు 7.5 అంటే 1/2 రాసుకోవచ్చు కదా. 1/2 అంటే 14 అంటే 15/2 అవుతుంది కదా. ఓకేనా. అంటే 15/2 ఎంత పర్సంటేజ్తో? ఓకేనా. ఇది 7.5% దీంట్లో వచ్చింది. ఎన్ని సంవత్సరాలకి? 3 సంవత్సరాలు 6 నెలలు. 6 నెలలు అంటే 6/12 అంటే 6 1 6 12 అంటే 6 1 6 2 అంటే ఎంత అవుతుంది? 3 1/2 అంటే 6 7/2. ఇది కూడా 7/2 అవుతుంది కదా, 7/2. ఓకేనా, అర్థమైందా? ఇక్కడ క్లారిటీ రాసి చూడండి. P is equal 7/3 into 5 is to P is equal to 15/2 into 7/2. ఓకేనా.
సో ఈ 7కి ఈ 7 క్యాన్సిల్, ఈ 5 ఉంది కదా, 5 3 జా. ఓకేనా? సో దీని మల్టిప్లికేషన్ మనం పీ రావాలంటే మల్టిప్లికేషన్ చేయాలంటే ఎంత అవుతుంది ఇది? 3 3 జా 9. ఓకేనా? ఈ 2 2 జా 4, 4:9 వస్తుంది. ఓకేనా? ఈ రమన్ ప్లస్ రాజు, అదే Raju is to Raman అంటే ఎంత వస్తుంది? 9:4 వస్తుంది. ఓకేనా? మన ఫైనల్ ఆన్సర్ వచ్చి 4:9. Option C is correct answer. ఓకేనా? మీకు అర్థమైందా ఈ క్వశ్చన్? చూడండి, క్లారిటీ చూడండి, మళ్ళీ చెప్తే ఇంకోసారి. మనకు ఎంత పెట్టుబడి పెట్టాడో తెలియదు, ఎంత పెట్టుబడి పెట్టాడో తెలియదు. ఓకేనా? వాడు ఏమన్నాడు? 2 సంవత్సరాల 4 నెలలు అన్నాడు. 2 సంవత్సరాల 4 నెలలకి 5% అన్నాడు. ఓకేనా? 2 సంవత్సరాలు 4 నెలలు, 4 నెలలు అంటే 4/12, 4/12 అంటే 1/3, 1/3 అంటే 2 1/3. దీన్ని మనం ఫ్రాక్షన్ కదా, దీన్ని ఎలా చేసుకోవాలి? దీన్ని మిక్చర్ ఫ్రాక్షన్ ఉంది అంటే ఫ్రాక్షన్లో చేసుకోవాలి. 2 3 6, 7/3 వస్తుంది. సో ఇక్కడ 7/3 ఇంటూ ఎంత పర్సెంటేజ్, 5%. సేమ్ రాజు కూడా అంతే. సో మనం ఈ విధంగా చేస్తే 4:9 వస్తుందండి. ఇది సింపుల్ ట్రిక్. ఓకేనా? ఇది షార్ట్ కట్ మెథడ్ అండి. వేరే వాళ్ళు వేరే విధంగా చెప్తే మనకు టైం ఎక్కువ పడుతుంది. సో ఈ ప్రాసెస్ మీకు నచ్చింది అనుకుంటా. Okay, thank you. Do subscribe Kalam YouTube channel.